హైదరాబాద్ కూకట్పల్లి కల్తీ కల్లు ఘటనలో మృతుల సంఖ్య పెరుగుతోంది. నాగర్ కర్నూల్లో ఓ వృద్ధురాలు చికిత్స పొందుతూ మరణించడంతో ఆ సంఖ్య 7కు చేరింది. బాధితుల సంఖ్య 51కి పెరిగింది. బాధితులకు నిమ్స్, గాంధీ సహా ప్రైవేట్ ఆసుపత్రుల్లోనూ చికిత్స అందిస్తున్నట్లు వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రకటించారు. 6గురికి డయాలసిస్ చేస్తున్నామని, మిగతా వారి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని స్పష్టం చేశారు. మరణాల సంఖ్య ఎక్కువగా ఉన్నా ప్రభుత్వం ఆ లెక్కను దాస్తోందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి.
కల్తీ కల్లు ఘటనలో బాధితుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. గురువారం ఇద్దరు మరణించడంతో ఆ సంఖ్య 7కు చేరింది. ప్రస్తుతం 51 మంది చికిత్స పొందుతున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ అధికారికంగా ప్రకటించింది. నిమ్స్లో 34 మంది, గాంధీలో 15 మంది, ఒకరు ఈఎస్ఐ, మరొకరు ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. చనిపోయిన వారిలో 4 మృతదేహాలకు గాంధీలో పోస్టుమార్టం పూర్తి చేసి కుటుంబీకులకు అందించారు. నిమ్స్లో పడకల కొరత ఏర్పడకుండా అధికారులు చర్యలు చేపట్టారు. ప్రైవేటు ఆసుపత్రుల నుంచి వచ్చే కల్తీ కల్లు బాధితుల్లో అత్యవసర చికిత్స అవసరమైన వారిని మాత్రమే చేర్చుకుంటున్నారు. శరీరంలో లవణాల స్థాయిలు స్థిరంగా ఉండి కొంత అనారోగ్యం ఉన్నవారిని గాంధీకి తరలించి చికిత్స అందిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. కల్తీ కల్లు బాధితులకి సత్వర చికిత్స అందించేందుకు గాంధీ, నిమ్స్ ఆసుపత్రుల్లో ప్రత్యేకంగా వైద్య బృందాలను అందుబాటులో ఉంచినట్లు వివరించారు. నిమ్స్లో చికిత్స పొందుతున్న వారిని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పరామర్శించారు. కల్తీ కల్లు కారణంగా కిడ్నీలు దెబ్బతిన్న 6గురికి నిమ్స్లో డయాలసిస్ చేస్తుండగా వారి పరిస్థితి కొంత ప్రమాదకరంగా ఉన్నట్లు సమాచారం. మిగిలిన వారంతా కోలుకుంటున్నారని, 1-2 రోజుల్లో వారిని ఇంటికి పంపే అవకాశం ఉందని తెలిపారు.
కన్జ్యూమ్ చేసి హాస్పిటల్ పాలైన ప్రత్యేకంగా నిమ్స్లో 31 మంది, గాంధీలో 6, ఇతర హాస్పిటల్లో 7 మంది. ఈ సంఘటన జరిగింది 6th 7th night 4 డేస్లో. 8th మా దృష్టికి వచ్చింది. అందరు పేషెంట్స్ స్టేబుల్గా ఉన్నారు. 4 పేషెంట్స్ కొద్దిగా రీనియల్ ఇబ్బందులతో ఉన్నారు. 2-3 రోజులలో, 4 రోజులలో అందరినీ డిశ్చార్జ్ చేస్తాము. కల్తీ కల్లు అనేది ఇప్పుడు జరగకూడదు, ఇది జరిగింది. దీనిపైన ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది, ఖచ్చితంగా వ్యవహరించాలి. ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు. We cannot be indifferent. The government will act very seriously, very strongly.
మరణాల సంఖ్య ఎక్కువగా ఉంటే ప్రభుత్వం ఆ లెక్కను దాస్తోందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ సహా పలువురు రాజకీయ నేతలు కల్తీకల్లు బాధితులను పరామర్శించారు. ప్రభుత్వం వెంటనే కల్తీకల్లు బాధ్యులను గుర్తించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
జనరల్గా ఎవరే కానీ చనిపోయే పదార్థాన్ని ఒక విష పదార్థం ఉందని కలిపిందంటే దుకాణంలో ఎవరైనా కలిపిరనుకో మళ్ళీ రావాలి కదా, తాగాలి కదా. ఎవడు కలిపిండు, ఎట్లా కలిపిండు అనేది చేస్తే పూర్తి స్థాయిలో తెలిస్తే బయటకు వస్తుంది. కావాలని ఎవరైనా చేసిండ్రా, బదనాం చేయాలని చేసిండ్రా, అసలు ఎవరు కలిపిండ్రు, ఇలాంటి విష పదార్థం ఎవరు తీసుకొచ్చిండ్రు, ఈరోజు దాతే 2 రోజుల తర్వాత ఇట్లా అవుతుంది అనేది ఇలాంటిది మందు పెట్టిందంటే అన్ని కోణాల్లో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. చనిపోయిన కుటుంబాలను వెంటనే వాళ్ళకు ఒక 20 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా కనీసం వాళ్ళకి ఇచ్చి ఆదుకోవాల్సిన అవసరం ఉంది. మిగతా వాళ్ళందరూ కూడా పూర్తి వైద్యం అందేటట్టు కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది.
కంట్రోల్డ్ సబ్స్టెన్స్ డైజఫామ్, అల్ఫ్రజోమా, క్లోరోఫిల్ లాంటి ఒక ఏవైతే డ్రగ్స్ ఉంటాయో దాన్ని కలిపి అక్కడ సప్లై చేయడం జరిగిందని స్పష్టంగా అర్థమవుతుంది. ఒక్క బాటిల్, రెండు బాటిల్ తాగిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కిడ్నీలు ఫెయిల్ అయినాయి. ఎంత సీరియస్గా మందు కలిపి ఉండొచ్చు మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇదంతా కూడా ప్రభుత్వం ఒక వైఫల్యం అని చెప్పేసి భావిస్తా ఉన్నాను. ఎక్సైజ్ డిపార్ట్మెంటు తనిఖీలు చేసి మందు కలుపుతున్నారా లేదా, ఈ మందు ఎక్కడి నుంచి వస్తుందని చెప్పేసి మనం చూడాల్సిన అవసరం ఉన్నది.
కల్తీ కల్లు ఘటనపై అధికారులు కఠినంగా వ్యవహరించాలని బాధిత కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితుల్లో ఆసుపత్రుల వద్ద పడిగాపులు కాయడం, ఆసుపత్రి ఖర్చులు భరించడం మోయరాని భారంగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాకు వచ్చిన పరిస్థితి చాలామంది ఫేస్ చేస్తున్నారు. మేము చూస్తున్నప్పటి నుంచి మా నాన్నకి ఎంత సీరియస్గా ఉంది, మేము ఇంత ఇబ్బంది పడుతున్నాం రోడ్ల మీద అంటే వీళ్ళందరినీ చూస్తుంటే కూడా మాకు అంత బాధగా ఉంది. మా పరిస్థితి అర్థం చేసుకుని కొంచెం గవర్నమెంట్ కూడా ఇలాంటివి ఏం జరగకుండా ఫ్యూచర్లో గట్టి చర్యలు తీసుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాం.
సూది కంటేనే భయపడేవాడు, పోకపోతుండే. ఆ పోకుంటే కూడా ఆయన బలవంతంగా చూపిస్తే ఒక సూది తీసుకొని ఒక గోలు మింగిందంటే అంతవరకు, అంతకంటే ఇంకెక్కువది ఏం లేదు ఇంతవరకు కూడా. ఈ పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చిందంటే ఇప్పుడు వచ్చింది ఆయనకు. అది తగ్గాలి అసలు. అది కళ్ళు అనేది కూడా దాన్ని కూడా గట్టి చర్యలు తీసుకొని దాంట్లో కల్తీ లేకుండా అది మానేస్తే కూడా చాలా మంచిగా ఉంటుంది అనుకుంటున్నాం. ఎందుకంటే పానాల వైపు అవుతుంది. అసలు మా దగ్గర డబ్బు పెట్టేంత సొమ్మత కూడా లేదు అసలు. చాలా ఇది రోడ్ల మీద మేము కష్టం వేసుకుని బతుకుతేళ్ళము.
కల్తీ కల్లు కేసులో కల్లు కాంపౌండ్లను నిర్వహిస్తున్న పలువురిని ఇప్పటికే పోలీసులు న్యాయస్థానం ముందు హాజరుపరిచి రిమాండ్కు తరలించారు. కల్తీ కల్లు బాధితుల సంఖ్య, వారి వివరాలను వెల్లడించడంలోనూ ఆచితూచి వ్యవహరిస్తున్నారు. నిమ్స్, గాంధీ సహా వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందికి ఈ ఘటనపై ఎలాంటి వ్యాఖ్యలు చేయొద్దని ఆదేశాలు జారీ చేశారు.